Hello hi అండి. నిమ్మకాయ పప్పుకి ఏమేం కావాలో చెప్తాను. కందిపప్పు, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, ఇంగువ, తాలింపు గింజలు, పసుపు, జీలకర్ర. మనం ముందుగా కందిపప్పు ఉడకపెట్టుకోవాలి. కందిపప్పు, పచ్చిమిరపకాయలు రెండు కలిపి ఉడకబెట్టుకోవాలి. పప్పు ఒకటికి రెండు మూడు సార్లు కడిగానండి. ఇప్పుడు మునగా వాటర్ పోసుకొని దీనిలోనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కుక్కర్లో ఉడకబెట్టుకోవాలండి మెత్తగా. నేను చూసానండి, పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. పప్పు ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం దాన్ని తాలింపు వేసుకోవాలి. తాలింపు గింజలు, కరివేపాకు, టేస్ట్ కోసం కొద్దిగా ఇంగువ. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పప్పు మనం దీనిలో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి. చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు, కారం అన్నీ వేసుకున్నాం కదండి. బాగా కలుపుకోవాలి. పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. దీన్ని చల్లార్చుకున్నాక అప్పుడు నిమ్మకాయ రసం దీనిలో పిండాలండి. మనం చే ఇప్పుడు వేడి మీద పిండితే చేదొచ్చేస్తుంది పప్పు. అందుకని పప్పు చల్లార్చుకోవాలి. పప్పు గోరెచ్చగా ఉన్నాక అప్పుడు నిమ్మకాయ పిండుకుంటే పప్పు బాగుంటుంది. పప్పు చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో నిమ్మకాయ పిండుకోవాలి. పులుపు మన తగినంత పులుపు అండి. నిమ్మకాయ పిండుకున్నామండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆ పులుపు అంతా పప్పుకు పట్టేలా బాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, బాగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసాక బాగా కలుపుకోవాలి. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి నిమ్మకాయ పప్పు.